Dharmasthala గత వారం 10 రోజుల నుంచి ఈ temple town పేరు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దీనికి కారణం ఏంటంటే ధర్మస్థల అనేది ఒక పవిత్రమైనటువంటి క్షేత్రం, అది temple town అంటారు. అక్కడ పనిచేసినటువంటి ఒక గతంలో పనిచేసినటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికుడు చాలా విస్తుగొల్పే, ఆశ్చర్యపోయే కొన్ని విషయాలని పోలీసులకు చెప్పడం, అక్కడ వందల మంది యువతులు లేదా మహిళల యొక్క శవాల్ని అక్కడ నేను పాతి పెట్టాను. ఇది ఈ వ్యవహారం అంతా కూడా 1995 2014 వరకు జరిగింది. ఈ మధ్యకాలంలో నేను వేరే రాష్ట్రాల్లో దాక్కున్నాను, కానీ చేసిన తప్పులు నన్ను వెంటాడుతున్నాయంటూ అతను పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఇది జూలై 4వ తారీఖున జరిగింది. తర్వాత లేటుగా పోలీసులు దీంట్లో రంగంలో దిగారు. ప్రస్తుతం అయితే రాష్ట్ర ప్రభుత్వం, karnataka రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయించాలని ఆదేశించింది. అసలు ఏం జరిగింది నిజంగా? ఇన్ని సంవత్సరాల తర్వాత ఇతను ఎందుకు పోలీసులను ఆశ్రయించాడు? దాదాపు 10 సంవత్సరాల తర్వాత. ఇది ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఎంతమంది అమ్మాయిలు లేదా ఎంతమంది మహిళల్ని చంపేశారు? చంపితే ఎవరు చంపారు? దీని వెనుకున్నది ఎవరు? ఇన్ఫ్లుయెన్స్ గల వ్యక్తులు లేదా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులను చెబుతున్నాడు, కానీ ఎవరు ఆ వ్యక్తులు అనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఇదంతా కూడా ఎవరు చేయించారు అనేటువంటి విషయం మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతోంది. అసలు ధర్మస్థలిలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఈ అంశాన్ని గురించి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రచయిత, విశ్లేషకులు ముదిగొండ shiva prasad గారు. shiva prasad గారు నమస్తే.
నమస్కారం అండి.
shiva prasad గారు, నిజంగా ఈ వార్త ఒక 3-4 రోజుల కిందటే చేద్దాం అనుకున్నాను, కానీ దీని మీద రోజుకు ఒక అప్డేట్ వస్తూ ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఇన్వెస్టిగేషన్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని నియమించింది. ముందుగా మీ స్పందన ఏంటి సార్?
ఈ ధర్మస్థల అనే చోట శ్రీ మంజునాథ అనే పేరు కలిగినటువంటి ఒక దేవాలయం ఉంది. ఇక్కడ నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను ఇన్ఫర్మేషను. చిత్రావతి అనే పేరు కలిగినటువంటి ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది తీరంలో ఈ దేవాలయం ఉంది. ఆ నది నేను వెళ్ళినప్పుడు అంత పరిశుభ్రంగా లేదు, మరి ఇప్పుడు ఎట్లా ఉందో తెలియదు. నేను అక్కడ స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు నది కొంచెం కలుషితంగా ఉంది. ఆ కలుషితమైన నదిలోంచి ఒక కలుషితమైనటువంటి సమాచారం బయటకు వచ్చింది. అదేమిటంటే అక్కడ ఆడపిల్లల్ని హత్య చేసి ఆ అస్థిపంజరాల్ని తగలబెడుతున్నారు అన్నటువంటిది ఇక్కడ సమాచారం.
ఒకరు ఇద్దరు కాదు, వందల సంఖ్యలో వాళ్ళ మీద
పెద్ద సంఖ్యలో జరుగుతున్నది. ఇది కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నది, సమ్ డెకేడ్స్. అందులో కొన్ని పేర్లు చెప్తాను. ఒక పేరు అనన్య, ఒక అమ్మాయి పేరు. I think she's an MBBS student, Ananya. ఇంకొక పేరు సౌజన్య.
Ananya Bhat.
వీళ్ళని తగలబెట్టి ఆ అస్థిపంజరాలను తీసుకెళ్లి ఒకడు పెట్రోల్ పోసి తగలబెడుతున్నాడు ఎవరికి తెలియకుండా. ఆ పిల్లలు తప్పిపోయారనో లేకపోతే సహజ మరణం ఏదో జబ్బొచ్చి చచ్చిపోయారనో ఇలా చెప్తూ ఉన్నారు. ఈ విషయం మన జూలై 6వ తారీఖు నాడు రిపోర్ట్ చేయడం జరిగింది. అది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టిస్తూ ఉన్నది. దీని మీద అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ SIT అనే ఎంక్వైరీ కమిషన్ వేసింది. Let us welcome this SIT report. ఈ రిపోర్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది. అది తప్పనిసరిగా నిజాలను బయట పెట్టగలుగుతుంది. ఇక్కడ నేను మీ దృష్టికి 2-3 అంశాలను తీసుకొని రాగలుగుతున్నాను. దీని వెనక ఉన్నటువంటి నిందితులు ఎవరు? వీళ్ళు రాజకీయ నాయకులా, లేకపోతే మతం ముసుగుతో దాగి ఉన్నటువంటి మాఫియా గ్యాంగ్ లీడర్సా, లేకపోతే వీళ్ళు కామపిశాచులా? దీని వెనక ఉన్నటువంటి ఆ గ్యాంగ్స్ ఎవరు? ఆ culprits, who are the culprits? ఇప్పుడు అక్కడ కన్నడ దేశం ఎలాంటిదంటే ధర్మస్థలం మాత్రమే కాదు, మిగతా ప్రాంతాల్లో కూడా చాలా ధర్మం ఎక్కువగా ఉంటుంది. ఉళ్ళవరి శివాలయవ మాడహరు నానేన మాడన బడవనయ్య కాలే కంబ దేహమే దేవుళ శిరమే హొన్న కలశవయ్య. హొన్న కలశం అంటే గోల్డెన్ కలశ అని అర్థం. మర్త్యలోక వెంబుదు కర్తారన కమటవయ్య. ఇవన్నీ కన్నడంలో వాళ్ళు చెప్పినటువంటి ధార్మికమైన సూక్తులు. మరి అలాంటి కన్నడ దేశంలో ఈ దుర్మార్గాలు ఎలా జరిగినాయి? ఇది చేసింది ఎవరు? నా I'm giving you a clarity whether he's a Muslim, whether he's a Hindu, or whether he's a Christian, whether he's a Congress man or non Congress, Janata Dal కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరైనా సరే he should be booked. తప్పు ఎవరు చేసినా తప్పే రాజు గారు.
కరెక్ట్.
మనం ఒక పార్టీకి కానీ లేకపోతే ఒక సాంస్కృతిక సంస్థకు కానీ మనం వీటిని ఆపాదించకూడదు.
ఇప్పుడు
ఈ విషయం నేను చాలాసార్లు, ఒకసారి కాదు ఎన్నోసార్లు చెప్పాను, పట్టించుకున్న వాళ్ళు లేడు. I will give you two example. One example from our Hyderabad Nalgonda district. ఈ Nalgonda district Rachakonda police station పరిధిలో జోసఫ్ అనేవాడు ఒకడు ఉన్నాడు. అతని పేరు వెంకటస్వామి. 25 రేపులు చేశాడు ఒక చర్చి కాంపౌండ్ లో. ఇది this is official police record. అలాగే Paul Dinakaran, this Paul Dinakaran is from Coimbatore, is a Christian pastor. This a famous name. ఇతను కొన్ని వందల సంస్థలను నిర్వహిస్తూ ఉన్నాడు. ఇప్పుడు లేడు, I think he passed away recently. ఈ పాల్ దినకరన్ ఏం చేశాడంటే నేపాల్ బార్డర్ లో ఒక స్కూల్ ఓపెన్ చేశాడు, ఒక చర్చ్ ఓపెన్ చేశాడు. ఇక్కడ నుంచి అమ్మాయిలను అక్కడికి పంపిస్తుండేవాడు to serve the church and school అని. అక్కడి నుంచి హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే వీళ్ళందరినీ విదేశాలకు తీసుకెళ్ళి అమ్ముతున్నాడు ఆ పిల్లల్ని. ఇది true or not? It is true. It is 10% true, 200% true. Then why The Tamil Nadu government has not taken any action against these people? అంటే అట్లా చేస్తే వాళ్ళ ఓట్లు వీళ్ళకి రావు అని. మరి డిఎంకే పీపుల్ మేము ఎథీయిజం అని చెప్తారు కదా, then why they are protecting Christians? The same thing happened in Kerala also. I will give you one example. Abhaya murder case, Addakkaraju Thomas Shefi and Kottur Thomas and Shefi, 3 decades this case, ఈ కేసు నడిచిందండి, 3 దశాబ్దాల కేసు. ఇది is not a blot on the part of judiciary. ఒక మర్డర్ కేసు, ఒక అభయాన్ని చిన్న పిల్ల అమ్మాయి డిగ్రీ చదువుతోంది, ఆ అమ్మాయిని క్రిస్టియన్స్ మర్డర్ చేశారు. 3 దశాబ్దాలు ఈ కేసు నడిచింది. ఎట్లా నడిచింది? కేసును సాగదీశారు అన్నమాట, కల్ప్రిట్స్ బయటికి రాకుండా. కాబట్టి ఈ ధర్మస్థలిలో జరిగిన ఈ కేసు ఏదైతే ఉందో ఇది బయటికి రావాలి. ఒకవేళ ఇందులో హిందూసే కల్ప్రిట్స్ అయితే మనం ఏమి దీని గురించి వెనకాడకూడదు రాజు గారు. Whether he's a Hindu, whether he's a Muslim, whether he's a Christian. ఇప్పుడు తిరుపతి లడ్డు ఉందండి, ఆ తిరుపతి లడ్డూలో ఏం చేశారు? కొవ్వు మాంసం, ఆవు మాంసం కలిపారు, గోమాంసం కలిపారు, అందులో పంది మాంసం కలిపారు. ఇది ఎవరి కాలంలో జరిగింది? జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగింది. Jaganmohan Reddy is a Christian, whereas this temple is a Hindu temple. ఈ విషయాలు అన్నీ కూడా ఇప్పుడు బయటికి రావాలి. ఎందుకు దాచిపెట్టాలంటారు?
అవును.
ఎందుకు దాచిపెట్టాలి? దొంగల్ని దాచిపెడతారా మీరు? దొంగ అంటే దొంగే, వాడు హిందూ అయినా దొంగే, క్రిస్టియన్ అయినా దొంగే, ముస్లిం అయినా దొంగే, కమ్యూనిస్ట్ అయినా దొంగే. కాబట్టి ధర్మస్థలిలో జరిగినటువంటి ఈ దుర్మార్గాన్ని ఎవ్వరూ కప్పిపెట్టవద్దు. అయితే ఒక్క పాయింట్ మాత్రం నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ సిట్ ఎంక్వైరీ ఆర్డర్ చేసినటువంటిది Siddaramaiah is a political leader.
అవును.
He wants to utilize this in favour of his party. అంటే తన రాజకీయ ప్రయోజనాలకు అనుకూలంగా ఈ సిట్ రిపోర్టును ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే సిట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పరిచిన సంస్థ కాదు, ఇది ఈడీ కాదు, సిబిసిఐడి కాదు. This is a local SIT report. We welcome SIT report. కానీ ఆ రిపోర్టుని స్థానికంగా తమ ప్రత్యర్థులను, రాజకీయ ప్రత్యర్థుల్ని అంటే అపోనెంట్స్ని దెబ్బ కొట్టేందుకు అక్కడ ఉన్నటువంటి సిద్ధరామయ్య గవర్నమెంట్ ఉపయోగించుకోవచ్చు. జాగ్రత్తగా వినండి ఈ point.
అవును.
In spite of that, let welcome that SIT report. అసలు సిట్ రిపోర్ట్ లో ఏముంది, వాళ్ళు ఏం చెబుతున్నారు, ఎంతమంది పిల్లలు అదృశ్యమైనారు, ఈ విషయం మనం ఇప్పుడే 10 ఏళ్ళు 15 ఏళ్లుగా జరుగుతుంటే ఈ దుర్మార్గం ఇప్పుడే అంటే వారం 10 రోజుల క్రితమే ఆ వాచ్మెన్ నేను పెట్రోల్ పోసి ఆ అస్థిపంజరాలన్నింటినీ తగలబెట్టాను అని ఎందుకు చెబుతున్నాడు?
అవును.
దీని వెనక ఉన్నటువంటి కాన్స్పిరసీ, దీని వెనక ఉన్నటువంటి పొలిటికల్ కుట్ర ఏమిటి? ఇవన్నీ కూడా ఇప్పుడు బయటికి రావాలి రాజుగారు.
కరెక్ట్ మీరు అన్నది. ఒకటి అతను ఒక పుర్రె కూడా తీసుకొని వచ్చాడు. ఇది నేనే చేశానని చెప్పడం అంటే ఎంతవరకు నమ్మొచ్చు అన్న దానికి సంబంధించి ఒక పుర్రెను కూడా తీసుకొచ్చారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, తర్వాత కొంతమంది యుక్త వయసులో ఉన్నటువంటి యువతులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, ఇవంతా కూడా చెప్తున్నారు, ఆడపిల్లలు ఉన్నారు.
ఆడపిల్లలు ఉన్నారు.
అండ్ సౌజన్య అనేటువంటి ఒక అమ్మాయిది చాలా పెద్ద విషయం అయింది అప్పట్లో 2003లో మిస్ అయింది. తర్వాత మీరు చెప్పిన అనన్య భట్, ఇప్పుడు ఆమె తల్లి సుజాత భట్ అది పోలీసులను అడుగుతున్నారు, అవి వెతకండి అట్లీస్ట్ అందులో ఏమైనా మా అమ్మాయికి సంబంధించినటువంటి ఏమైనా ఉన్నాయే అంటే రిమైన్స్ ఏమంటారు కదా అని వాళ్ళు కూడా ప్రాధేయపడ్డం అనేది నిజంగా బాధ కలిగిస్తోంది. మీరు అన్నట్టు బియాండ్ పాలిటిక్స్, రాజకీయాలకు అతీతంగా పక్షపాతంగా ఈ సిట్ విచారణ జరగాలని మనం కోరుకుందాం.
Along with SIT, it is for the central government to send their investigative agencies to Karnataka as well as Tamil Nadu and Kerala. అక్కడ కూడా ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా, మరి వాటన్నిటి ఎందుకు దాచిపెడుతున్నారు? Why they are hiding? అంటే ఓట్లు రావనే ఎలక్షన్స్ లో వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకుంటే గుంప గంప గుత్తగా అంటారు చూడండి. అంటే ఎన్మాస్ ఆయా కమ్యూనిటీకి చెందిన వాళ్ళందరూ కూడా ఆయా రాజకీయ పార్టీలకు ఓట్లు వేయరు అన్నటువంటి భయమా? Whether it is BJP, whether it is Janata Dal, whether it is Congress or whether it is DMK. తప్పు ఎవరు చేసినా తప్పే రాజు గారు.
అంటే ఇక్కడ ఇటు ప్రభుత్వాలు ఇప్పుడు అతను చెప్పినటువంటి పీరియడ్, అతను చెప్పినటువంటివన్నీ కూడా నిజమైతే గనక 95 నుంచి 2014 మధ్య చాలా ప్రభుత్వాలు మారినాయి. జనతాదళ్ ఉంది, ఆ తర్వాత కాంగ్రెస్ 2 సార్లు ఉంది, తర్వాత బీజేపీ ఉంది, మళ్ళీ తర్వాత కాంగ్రెస్ వచ్చింది. కాబట్టి ప్రభుత్వాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా సంథింగ్ ఏదో అక్కడ నడిచింది. అతను చెప్పినవన్నీ కూడా నిజమైతే మట్టుకు వందల సంఖ్యలో మహిళల మీద ఈ లైంగిక దాడులు, అత్యాచారాలు అంటే నిజంగా అమానవీయం. అది అందులో నిజానిజాలు ఏంటో నిగ్గు తేల్చాల్సిందే. కాకపోతే అందులో ప్రభుత్వ జోక్యం ఎక్కువగా లేకుండా ఉంటే బాగుంటుంది. రాష్ట్ర ప్రభుత్వ జోక్యం ఎలాంటి ఒత్తిడి లేకుండా నిష్పక్షపాతంగా విచారణ చేస్తే అసలు నిజాలేంటో ప్రజలకు తెలుస్తాయి.
That is point. Correct, మీరు కరెక్ట్ గా చెప్పారు. ఇది హ్యూమన్ ఎగని, ఇది Human misery.
Correct.
ఈ అట్రాసిటీస్ అన్నటువంటివి పాప అమాయకులైనటువంటి దిక్కులేని పిల్లల మీద, ఇన్నోసెంట్ పీపుల్ మీద వీళ్ళు చేస్తున్నారు. చూడండి, నిన్న ఉత్తరప్రదేశ్ లో ఒకటి ఇలాంటి ఇన్సిడెంటే బయటకు వచ్చింది రాజు గారు, మీకు గుర్తుందా?
Changur Baba, Changur Baba conversion racket
వాడు దుర్మార్గాలు చేస్తున్నాడు. అంటే మతం ముసుగుతో దుర్మార్గం చేయటం అనేది ఏ రాష్ట్రంలో ఎక్కడ ఎవరు చేసినా సరే దాన్ని మనం నిర్ద్వంద్వంగా, without any reservations we should condemn. తప్పకుండా they should be booked. ధర్మస్థలిలో జరిగినటువంటిది it's not a small incident.
చాలా పెద్ద ఇన్సిడెంట్.
అందులో ఉన్న నిజానిజాలు మొత్తం ప్రపంచానికి తెలియాలి. పోప్ పాల్ గారు కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు. ఆస్ట్రేలియాలో పోపులు, వాళ్ళు బిషప్పులు, వాళ్ళు చర్చెస్ లో రేప్ చేశారు ఆడవాళ్ళని. దానికి ఏం చేశాడు పోపు? నష్టపరిహారం ఇచ్చాడు వాళ్ళకి, సమ్ మిలియన్స్ ఆఫ్ డాలర్స్. మీకు గుర్తుందో లేదో, పోపు గారు ఆ నష్టపరిహారం ఇచ్చి వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలకి తప్పించుకోవాలని ప్రయత్నం చేశాడు. సెయింట్ ఫ్రాన్సిస్ అంతకు ముందు ఉన్నటువంటి ఆయన పోప్ జాన్ పాల్ వీళ్ళందరూ చేశారు. ఇవి జరుగుతున్నాయి, ఇవన్నీ మతం పేరు మీద జరుగుతున్నాయి. అసలు ఈ దుర్మార్గం ఎవరు చేసినా తప్పు తప్పే, కానీ మతం పేరు మీద జరిగితే ఇంకా పెద్ద తప్పు.
అవును, కరెక్ట్. మీరు అన్నట్టుగా ఎవరు చేశారనేది ప్రస్తుతానికైతే మనకి క్వశ్చన్ మార్కే. ఏదో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులను అతను చెబుతూ ఉన్నాడు. తప్పనిసరిగా నిజాలేంటో వెలికి తీయాలి. ఎవరున్నా కూడా, ఏ పార్టీలకు చెందినటువంటి వ్యక్తులున్నా, లేదు ఏ మతానికి చెందినటువంటి వ్యక్తులు దీని వెనుకున్నా కూడా చాలా పెద్ద ఇన్సిడెంట్ కాబట్టి కొన్ని కొన్ని దశాబ్దాల నుంచి జరుగుతోంది, ఒక 10-20 సంవత్సరాల నుంచి జరుగుతుందని అతను చెప్తున్నాడు కాబట్టి వందల మంది సామూహిక ఏమంటారు అత్యాచారాలు అనివ్వండి, సామూహిక అవన్నీ కూడా ఆ పూడ్చివేతలు అన్నీ కూడా తప్పనిసరిగా నిజానిజాలు ఏంటో వెలికి రావాలని మనం వెలికి తీయాలని మనం కోరుకుంటున్నాం.
International Amnesty, human rights ఈ సంస్థలన్నీ కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ కావాలి ఇందులో.
ఓకే shiva prasad గారు, thank you very much, ధన్యవాదాలు చర్చలో పాల్గొన్నందుకు. Thank you very much. మరి మా ప్రేక్షకులు కూడా మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియచేయండి. ఇది చాలా పెద్ద సంఘటన, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. అసలు dharmasthala లో ఏం జరిగి ఉంటుంది, ఇతను ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు పోలీసులను ఆశ్రయించి ఈ విషయాలను చెబుతున్నాడు, తనకు కూడా శిక్ష పడుతుంది, దీని వెనక ఎవరి ప్రమేయం ఉంది, ఏం జరిగేటువంటి అవకాశం ఉంది, ఎలాంటి రిపోర్ట్ సిట్ ఇవ్వబోతోంది, మీ అభిప్రాయాన్ని తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.